Hi friends, welcome back to daddy Kuthuru channel. ఎలా ఉన్నారండి అందరూ? చాలా రోజులకు మీ ముందుకు మళ్ళీ ఒక వీడియోతో అయితే వచ్చేసాము. ఏం లేదండి, రెగ్యులర్గా వేస్తాం కదా మన హనీ పాపకి జడ అన్నమాట. సో అందరూ అడుగుతున్నారు, అందుకోసం video అయితే పెడుతున్నాను, చూడండి. హాయ్ చెప్పినానా, Welcome back.
Hi hi. Welcome back.
ఇది రెగ్యులర్గా వేస్తా కదండి జడ.
Daddy Kuthuru.
సో ఇలా పాపడ తీసుకొని ఒక 2 ఇంచెస్ అనమాట, జస్ట్ 2 ఇంచెస్ తీసుకోవాలి. సో 2 ఇంచెస్ నుంచి చెవి దగ్గర వరకు నేను తీసుకున్నాను. సో నేను మళ్ళీ మళ్ళీ కోమ్ చేయనండి పాపకి. ఇక్కడ కొంచెం చిన్నగా ప్రాబ్లం ఉంది కదా, మీకు కనిపిస్తుంది కదా. సో దానివల్ల నేను ఎక్కువ కోమ్ చేయను అనమాట. సో ఈ విధంగా అల్లాలి. ఎక్కువగా కూడా నేను హ్యాండే యూస్ చేస్తానండి.
Hi hi.
మీకు ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఆల్రెడీ చెప్పాను అనమాట. ఫస్ట్ చిక్కు తీసేసుకున్నాను మంచిగా. సో ఈ విధంగా అయితే వేస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇలా అన్నమాట. చాలా ఈజీగా అనిపిస్తుంది కదా మీ అందరికీ కూడా. నేను కోమ్ ఎక్కువ పెట్టానండి పాపకి. సో నేను ముందు చిక్కు తీసుకుంటా కాబట్టి నాకు చిక్కు కూడా అంత అనిపించదు. కొంచెం సిల్కీ హెయిర్ ఉన్న వాళ్ళైతేనేమో కొంచెం ఎక్కువగా కోమ్ చేసుకుంటూ తీసుకోవాలి. పాపది కొంచెం డ్రైగా అనిపిస్తుంది, చూసారు కదా, మీ అందరికి కనిపిస్తుంది కదా. సో ఈ విధంగా అల్లుకుంటా అండి.
లైక్ కొట్టండి, షేర్ చేయండి,
ఛానల్ ఓకే, ఇక్కడ వరకు. సో ఇంతవరకు అల్లుకున్నా అండి. సో నాకు ఇక్కడ వరకు జడలోకి వస్తే సరిపోతుంది కాబట్టి నేను అక్కడ వరకు అల్లుకున్నాను అనమాట. ఓకే, ఇది ఇలా పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే క్లిప్పు చాలా ఈజీగా ఉంటుంది. ఈ హెయిర్ అంతా అందులో పడుకోకుండా, పిల్లలకు కూడా ఇరిటేట్ కాకోకుండా. సో ఇలా పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. సో మళ్ళీ ఇది సేమ్ సైడ్ అండి, సేమ్ ఇలాగే చెవి వరకు అనమాట, పైనుంచి కింద చెవి వరకు తీసుకున్నాను.
క్లిప్ పెట్టేస్తున్నా చూడండి ముందుగా. సో ఇవి దీంట్లోకి మనకి ఇంకా కనిపించదు అనమాట. ఇందులో కూడా ఈ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇలా వేసుకున్నాను అనమాట. సేమ్ అలాగే ఆ పక్క ఎలా అయితే వేసుకున్నానో ఈ పక్క కూడా నేను అలాగే వేసుకుంటున్నాను. కొంతమంది ఎక్కువ 3-4 ఇంచెస్ కూడా తీసుకోవచ్చండి. నేను పాపకి 2 ఇంచెస్ మాత్రమే తీస్తున్నాను. సో 2 ఇంచెస్ తీయటం వల్ల ఏమవుతుందంటే కొంచెం ముందుకు ఉన్న బేబీ హెయిర్ అంతా కూడా సో ఇందులో కలిసిపోతుందన్నమాట. అప్పుడు పెద్దగా ప్రాబ్లం ఉండదన్నమాట. చెప్పాను కదా నేను ఫింగర్తోనే తీసుకుంటాననేసి. చూసారు కదా ఇలా. అంటే నాకు ఈ హెయిర్ జడ వేయటం బాగా అలవాటు కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా అల్లేస్తున్నాను. ఆల్మోస్ట్ చాలామందికి వచ్చే ఉంటుంది. చూసారు కదా ఇక్కడ కొంచెం హెయిర్ తక్కువ ఉందండి పాపకి. ఈ పక్క అంతా కూడా కొంచెము స్టిచెస్ అవి ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువ ఉంది అక్కడ హెయిర్ గ్రోత్. సో ఇక్కడ వరకు అల్లేసుకోవాలన్నమాట లాస్ట్ వరకు. నేను టైట్గా కూడా అల్లనండి, కొంచెం లూజ్గానే వదిలేస్తాను. అలా లూజ్గా అల్లటం వల్ల ఏమవుతుందంటే ఇలా పెట్టినప్పుడు ఇలా బాగా కనిపిస్తుంది అనమాట. సో మీకు క్లియర్గా కనిపిస్తుందా? సో ఇదో, సో ఇలా కనిపిస్తుంది అనమాట. సో అందుకు నేను ఎక్కువ టైట్గా అల్లను, ఒక 6-7 పాయలు అల్లుకుంటే సరిపోతుంది. హనమ్మ నీకు జడ కావాలా?
కావాలి.
వద్దులే నాన్న.
కావాలి.
ఇష్టమా జడలు నీకు? ఇప్పుడు ఈ జడ ఎవరు వేశారని చెప్తావు? ఇప్పుడు నీకు ఈ జడ ఎవరు వేశారు తల్లి?
నువ్వే.
డాడీ ఏం చెప్తాడు నీకు?
ఏమో.
డాడీ ఏం చెప్తాడు నాన్న? సో ఇప్పుడు ఈ రెండు పక్కల నేను అల్లుకున్నాను కదా, సో ఈ రెండు లీవ్ చేసుకున్నాను అనమాట. పైకెత్తాం. సో ఇప్పుడు ఏదైతే ఈ హెయిర్ ఉందో, సో ఈ హెయిర్ అనమాట, ఇక్కడ నుంచి నేను మళ్ళీ అల్లుతాను చూడండి. సో నేను ఇట్లా కొంచెం చిన్న పాయ తీసుకున్నాను, 3 తీసుకున్నాను మళ్ళీ. సో మనం అల్లుతాం కదా మామూలుగా జడ, ఆ విధంగా అనమాట.
నేను మొత్తం ఫింగర్స్తో తీసుకుంటూనే ఇలా అల్తా వస్తాను, ఎందుకంటే కోమ్ పెట్టి పాపకి ఇబ్బంది పెట్టను. అలా అని చండాలంగా కూడా వేయను, తిట్టుకోవద్దు ఏంటి కోమ్ చేయకుండా వేస్తుంది అని. సో కోమ్ చేయటం వల్ల హెయిర్ అనేది పాపకి కొంచెం ఇరిటేట్గా ఉంటుంది కదా, సో అందుకనమాట ఇలా వేస్తాను. సో ఇక్కడి నుంచి అనమాట మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఇలా స్టెప్స్ వైజ్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ ఎలా సేమ్గా స్టెప్స్ అయితే ఇలా వచ్చాయో సో మీకు ఇక్కడ కూడా ఈ విధంగా స్టెప్స్ వస్తాయి అన్నమాట. ఓకే, ఇలా అన్నమాట.
Yeah.
So ఇక్కడ అన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా చూడండి ఇలా అన్నమాట. చాలా లూజ్గా వేస్తాను నేను పాపకి హెయిర్, ఎందుకంటే కొంచెం పెయిన్ అలా ఉంటుంది అనేసి నేను చాలా అంటే చాలా లూజ్గా వేస్తాను అన్నమాట. సో ఇప్పుడు ఈ పక్కన ఉంది కదా, మనము ఈ పక్క ఆ పక్క ఉంచాం కదా, సో అది నేను ఇందులో తీసేసుకుంటున్నాను. ఓకే, సో ఈ పాయి కూడా ఇలా వేసుకుంటున్నాను అనమాట.
ఆగండి.
సో ఇటు అటు రెండు కలిపేసి నేను ఈ మిడిల్ జడ నుంచి తీసుకుంటున్నానండి. చూడండి ఇక్కడ అనమాట. సో ఇది రిమైనింగ్ అంతా కూడా నేను మళ్ళీ మీకు యథావిధిగా పైనుంచి కిందకి అల్తానే ఉన్నాను అనమాట. సో ఈ విధంగా అల్లుకుంటే బాగుంటుంది, హెయిర్ కూడా పిల్లకి అసలు చిరాకు అనేది ఉండదన్నమాట.
Oh.
ఓకే, ఇలా అన్నమాట. సో నేను పాయలు కూడా చూసారా, మీరు గమనించారా, నేను చాలా పెద్ద పెద్ద పాయలు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ రేపు పిల్లలు ఎక్కువసేపు కూర్చొని వేయించుకునేదానికి ఇష్టపడట్లేదండి జడలు. సో అందుకోసం కూడా తొందర తొందరగా అవ్వాలన్నా కూడా మనకి పని ఫాస్ట్గా అయిపోవాలి అన్నా కూడా మనం ఇలా ఫాస్ట్గా పెద్ద పెద్ద పాయలతో అల్లేసుకోవచ్చు. సో ఇప్పుడు కోమ్ చేసుకుంటా. సో ఇలా అన్నమాట.
బాగా కూర్చున్నానా? సో ఇది ఈ విధంగా అన్నమాట. సో నేను ఈ విధంగా అల్లేస్తున్నాను. సో కింద వరకు మనకి ఇంక ఇలా అల్లుకుంటే సరిపోతుంది. ఇంకా లేదు ఈ జడలో కూడా ఇక్కడ నుంచి కూడా మనం ఏంటంటే మనం 4 పాయ తీసుకొని కూడా వేసుకోవచ్చు, లేదు అంటే 2 పాయలు తీసుకొని కూడా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా అయినా నార్మల్గా రెగ్యులర్ జడైనా వేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మీకు నేను మళ్ళీ 2 పాయల జడ, 4 పాయల జడ కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విధంగా రోజు నేను హనీ పాపకి కోమ్ చేసి జడ వేస్తాను. సో ఇదండి జడ అయితే పూర్తి చేశాను. పాపకైతే పూలు కూడా పెట్టేస్తున్నాను నేను అనమాట. ఇలా అనమాట డైలీ పాపను రెడీ చేసుకుంటాను. సో రెడీ చేసి ఫ్లవర్స్ కూడా అల్లుకొని హనీ గాడికి రెడీ చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉంది
చూడు.
పైకి ఎత్తున్నానా? స్లోగా ఇట్లా ఇవన్నీ కూడా చూపించు నాన్న. ఎక్కడ చూడు, వెనక్కి తిరిగి అటే తిరుగు. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, దండ దండుకోండి. దిడ్డా దిడ్డా.